కొంచెమన్నా ఉండాలి వీళ్ళకు. అదే ఆహాలో ఆ షో నిజంగా బెట్టింగ్ యాప్ కోసం చేస్తానరా, లేదా మీరు ఆ షో నుంచి ఏమైనా సంపాదించుకుంటానరా? కొంతమంది ఎట్లా ఏంటంటే ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఈ షోలు నిజంగా betting apps కోసమే వీళ్ళు కొన్ని షోస్ కానివ్వండి, సిరీస్లు కానివ్వండి అన్ని డిజైన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఫండ్ తీసుకొని చేస్తానట్టే ఉన్నది వీళ్ళు. ఇదంతా ఇప్పుడు బయటికి వచ్చింది కాబట్టి ఇవన్నీ బయటికి వస్తున్నాయి. లేకపోతే ఎంతమంది జీవితాలు ఆగమయ్యేది. ప్రమోషన్ పేరుతో ప్రజల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు. తుక్కు రేగొడితే గాని దారికి రారు. వీళ్ళందరి పైన మొత్తం 26 మంది పైన ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. మరి పెద్దవాళ్ళు ఎవరు కూడా వస్తలేరు. అందరూ మన ఆ విష్ణుప్రియ ఇంకా రీతు చౌదరి వాళ్ళందరూ ఆల్రెడీ వస్తున్నారు స్టేషన్లకు కూడా. వీళ్ళని కాదు, ఫస్ట్ ఈ పెద్ద యాక్టర్లు ఎవరు ఉన్నారో వీళ్ళని రమ్మనండి. అట్లనే ఆహా షో కూడా ఉంది కదా, మరి అది రాలే ఈడ. ఆహా షోలో కూడా ప్రదీప్ చెప్తాడు వెనకాల, ప్రదీప్ అంత మంచిగా చెప్తాడు, మీరు ఇలా betting చేయండి వస్తుంది అని అంత మంచిగా చెప్తాడు. ప్రదీప్ ఏడి? బెట్టింగ్ యాప్లంతా ఒక ఎత్తు. ఇంకోటి చైన్ మార్కెటింగ్ సిస్టమ్, అది ఏంటంటే సోషల్ మీడియాలో ఎక్కువ వైరల్ అవుతలేదు. సోషల్ మీడియాలో మొత్తం ఇన్ఫ్లుయెన్సర్లు బెట్టింగ్ యాప్ల పైన పడ్డారు. ఆ చైన్ మార్కెటింగ్ సిస్టమ్ ఏదైతే ఉన్నదో అదంతా ఎవరైతే ఇప్పుడు ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీస్ కానివ్వండి, వాళ్ళందరూ దాన్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు. అదేంటంటే పెద్దగా బయటికి రాకున్నా దాంట్లో కూడా కొన్ని ఇప్పుడు ఇక్కడ బెట్టింగ్ యాప్స్లో చూసుకుంటే పిల్లలు నాశనం అవుతా అంటే అక్కడ కుటుంబాలే పోతున్నాయి మొత్తం, ఇలా కూడా కుటుంబాలు పోతున్నాయి. ఆడ ఏంటంటే ఇక వాళ్ళు లక్షలు కోట్లు, ఇంకా ఈ సైబర్ క్రైమ్స్ ఇవన్నిటిపైన కూడా.